మనమందరం కె. ఏ. పాల్ వీడియోలు చూస్తూ ఉంటాం, నవ్వుకుంటూ ఉంటాం. కానీ కె. ఏ. పాల్ కూడా చాలా ప్రమాదకరమైన వ్యక్తి, అతి పెద్ద మతోన్మాది. కనపడడు కానీ పైకి కమెడియన్లా కనపడే అతి ప్రమాదకరమైనటువంటి మతోన్మాది అతను. ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి.
హిందువుల్ని అవమానిస్తున్నారు, సనాతన ధర్మం పట్ల ఏంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు, పాపనాశనంలో స్నానం చేస్తే పాపాలు పోవా, ప్రేయర్ చేస్తే పాపాలు పోతాయా?
కాదు,
అంటే ఇంతకుముందు ఎక్కడో ఇప్పుడు ప్రయాగరాజ్ వెళ్ళి కుంభమేళాలో స్నానాలు చేసేస్తే మీ పాపాలు పోతాయా అని చెప్పి ఎక్కడో కామెంట్స్ చేశాడు. దాన్ని ఒక విలేకరు అడిగాడు, ఎందుకు ఇలా హిందుత్వాన్ని అవమానిస్తూ కామెంట్స్ చేస్తున్నావు అని చెప్పి. దానికి ఏమని సమాధానం చెప్తున్నావు చూడండి పాలు.
హిందూ శాస్త్రాల ప్రకారం, భగవద్గీత ప్రకారం, వేద ఉపనిషత్తుల ప్రకారం సర్వ పాపో పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం.
వీడు చూడండి, వీడు ఇంకా అప్డేట్ అవ్వలా, అది ఎక్స్పైర్ అయిపోయింది ఆల్రెడీ. దాన్ని చీల్చి చెండాడేసాం మనం. ఆ సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం అనే ఈ దిక్కుమాలిన శ్లోకం వీళ్ళకి కొన్ని సంవత్సరాల నుంచి ఉపయోగపడింది. అంటే హిందువులు అంతగా చైతన్యం లేని రోజుల్లో ఊళ్ళలోకి పోయి గ్రామాల్లోకి పోయి ఇలా హిందూ గ్రంథాలు ఇలా ఉందని చెప్పి వాళ్ళకి ఎవరికి తెలియదు కదా, శాస్త్రాలు చదవరు కదా, వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఇదిగో హిందూ గ్రంథాలు ఇలా చెప్తున్నాయని చెప్పి మత మార్పిడి చేశారు ఇలాంటి ఫేక్ శ్లోకాలతో. దాన్ని ఎండగట్టిన తర్వాత అసలు అలాంటి శ్లోకమే హిందూ శాస్త్రాలు ఎక్కడా లేదు, అసలు ఆ శ్లోకమే తప్పుడుది, దాంట్లో ఉపయోగించిన ఛందస్సు కానీ భాష కానీ ప్రామాణికంగా లేదు, అదంతా తప్పుడు శ్లోకం అని చెప్పి ఎక్స్పోజ్ చేసి ఎండగట్టిన తర్వాత కూడా సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఇంకా ఆ శ్లోకాన్ని పట్టుకుని కొంతమంది ఏలాడుతూ ఉన్నారు. మళ్ళీ కె. ఏ. పాల్ లాంటి వాడు దాన్ని పట్టుకుని ప్రచారం చేస్తున్నాడు, దాన్ని పట్టుకుని అడ్డం పెట్టుకుంటున్నాడు. అంటే వీళ్ళు ఎంత డేంజరస్ చూడండి.
తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం.
ఇప్పుడు నేను పీసు రక్తం లేకపోతే పీసు మూత్రం అని చెప్పి ఏదో రాస్తాను అనుకోండి, అమ్మమ్మ సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం చెప్పాను అనుకోండి, అది ఎక్కడుందో చూపించండి అంటే మరి ఇది ఎక్కడుందో చూపించండి అంటాను నేను.
క్రైస్తవులు వెళ్ళి బాప్తిసం తీసుకున్నందు మాత్రాన్ని, ముస్లింలు మక్కా వెళ్ళినందు మాత్రాన్ని, ఈ దొంగలు గజ దొంగలు విఐపి ఎంట్రన్స్ తో మందిరానికి వెళ్ళినంత మాత్రాన్ని పాపాలు క్షమించబడవు అని హిందూ శాస్త్రాలే చెప్తున్నాయి. పాపాలు క్షమించబడాలంటే సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం.
సర్వపా సర్వపాస్టర్ల పాప పరిహారో పీసు మూత్రం ప్రోక్షణం ఆవశ్యకం. అందరి పాపాలు కాదు, సర్వపాస్టర్ల పాప పరిహారో పీసు మూత్రం ప్రోక్షణం ఆవశ్యకం. తద్మూత్రం పరగడుపున పొద్దున్నే పోయవలే.
The blood of the shed is needed for what? తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం.
తద్మూత్రం if possible పంది మూత్రం ఉత్తమస్య. అంటే ఈ పాస్టర్ల పాపాలన్నీ పోవాలంటే వీళ్ళకి పీసు మూత్రం అన్నా కావాలి, పంది మూత్రం అన్నా కావాలి. దాంతో వీళ్ళు స్నానం చేస్తేనే వీళ్ళు పరిశుద్ధులవుతారు, అప్పుడే వీళ్ళ పాపాలు పోతాయి. ఇది శాస్త్రాలు చెప్తున్నాయి, అన్ని మత గ్రంథాలు చెప్తున్నాయి. కేవలం పాస్టర్ల పాపాలు ఎలా పోవాలి అనేది దాని గురించి ఈ విధంగా వేదాలు ఘోషిస్తున్నాయి అన్నమాట. అది ఈయన డాష్ ఈ కే పాల్గడు చూసారా, కపాల్ వీడు సామాన్యుడేం కాదు, చాలా డేంజరస్ వీడు. తెలియకుండా మత ప్రచారం చేస్తూ ఉంటాడు, తెలియకుండా ఇంజక్షన్ చేస్తూ ఉంటాడు, ఒక కమెడియన్ ముసుగులో మాట్లాడుతూ ఉంటాడు అనమాట. Once zombie virus always zombie virus, వాడు ఎప్పటికైనా ప్రమాదమే. ఎడ్వర్డ్స్ విలియమ్స్ ఒక వీడియో ప్లే చేస్తున్నారు అన్నమాట.
పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం జూలై నెలలో నెల ఆఖర బిల్లీ గ్రాహం అనేటువంటి ఆయన ఒక ఆమెకు ఫోన్ చేసిండు. ఆమె ఎవరో కాదు, ఖతర్నాక్ అందగత్తె.
బా,
ఎంత అందగత్తె అంటే అమెరికా ప్రెసిడెంట్ సైటే కొట్టాడు ఆ అమ్మాయికి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవే అని అడిగాడు. అంత ఖతర్నాక్ అమ్మాయి,
అసలు ఆమె అందగత్తి ఏమో కానీ అసలు ఈయన చెప్పే ఎక్స్ప్రెషన్ మాత్రం ఓ రేంజ్లో ఉంది. అసలు అసలు ఈ దొరికితే పిండేస్తానన్నట్టు కూడా చెప్తున్నాడు ఈయన.
అంత అందగత్తె దునియాలో ఇప్పుడు దాకా పుట్టలేదంట.
బా, నిజంగా అసలు ఎడ్వర్డ్ విలియమ్స్ ఒక లవ్ లెటర్ రాస్తే ఏ రేంజ్లో ఉంటుందా ఆలోచిస్తున్నాను నేను.
అంత అందగత్తె.
అసలు ఆమె అందాన్ని పొగడటం మీద అసలు ఎంత ఫోకస్ పెట్టి ఖతర్నాక్ అందగత్తి అసలు ఆ లోపల ఫీలింగ్ తెలుస్తుంది అసలు. బా,
ఆమెకు ఫోన్ చేశాడు. ఆమె పేరు మెర్లిన్ మొన్రాయ్. మెర్లిన్, ఏసయ్య నీతో ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడమన్నాడు. ఏ నీకు నీ ఏసైకి టైం లేదు, ప్లీజ్ ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వ, ఏ బో అని అన్నది. ఆగస్ట్ నాలుగో తారీఖు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మెర్లిన్ మొన్రాయ్ చేతిలో మత్తు బిళ్ళల బాటిల్తో చచ్చిపోయి కనబడింది. ఏడు రోజుల ముందు ఫోన్ చేశాడు బిల్లీ గ్రాహం, నా ఏసై నీతో మాట్లాడమంటున్నాడని. ఖాతరు చేయలేదు.
చూడండి, ఇది ఎక్కడా మీకు ఆధారాలు ఉండవు. అవసరమైతే వీళ్ళు క్రియేట్ చేసి చెప్తారు. నిజంగా ఒకవేళ వాళ్ళ దేవుడు ఎవరో ఒక అందగత్తిని కాపాడాలి అనుకునే మనస్తత్వం ఉంది అనుకుందాం, సరే ఆ అందగత్తి మీద ఆయనకు కూడా ఫోకస్ పడింది అని తెలియదు, అంత ఖతర్నాక్ అందగత్తి కదా ఇప్పుడు. ఎందుకంటే చాలామంది కామన్ క్రిస్టియన్స్ కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు, చాలామంది సాధారణ విశ్వాసులు ఎన్నో కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడొచ్చు కదా. అంటే ఖతర్నాక్ అందగత్తి అయితే వెళ్తాడనమాట వీళ్ళ దేవుడు కూడా. వీళ్ళ పాస్టర్లు వీళ్ళ దేవుడు దొందు దొందే అన్నట్టుగా, అంటే ఆ ఖతర్నాక్ అందగత్తి మీద ఎందుకంత దృష్టి? రోజు చర్చిల్లో ఏసయో ఏసయో ఆ చెంగు ముసుగేసుకుని శోకాలు పెట్టి అసలే ముక్కు మొహం ఈ బొట్టు ఏం లేకుండా వికారంగా ఉంటారేమో. ఇక ఆ ఏడుపు గొట్టు ప్రార్థనలు చేసి ఆ దరిద్రపు గొట్టు మొహాలు చూడలేక చావాలి. అంత వికారంగా పడి ఏడుస్తున్నారు కదా చర్చిల్లో. ఈయన దగ్గర పడి ఏడుస్తున్న ఇంతమందిని పట్టించుకోకుండా ఆ ఖతర్నాక్ అందగత్తి మీద ఎందుకు అంత దృష్టి పెట్టాడు వీళ్ళ దేవుడు? ఇందులో సింపుల్ లాజిక్ ఏంటంటే, ప్రపంచంలో ప్రముఖులు ఎవరైతే ఉంటారో వాళ్ళ విషయంలో ఏదో ఒక సంఘటన జరిగింది అని చెప్పి జనాల్ని అట్రాక్ట్ చేస్తారు. ఏదో ఒక అనామకుడి విషయంలో జరిగింది అని చెప్తే పెద్దగా ఇంపాక్ట్ ఉండదు కదా. ఇదిగో పలానా ప్రధానమంత్రి విషయంలో, పలానా అమెరికా ప్రెసిడెంట్ విషయంలో, పలానా హీరో సినిమా హీరో విషయంలో, పలానా ప్రపంచ అందగత్తె విషయంలో మన దేవుడు ఎంటర్ అయ్యాడు, ఇలా ఒక కథను క్రియేట్ చేసి జనాల్ని హిప్నటైజ్ చేస్తూ ఉంటారు అనమాట. అసలు మార్కెటింగ్ స్ట్రాటజీలో the best వ్యవస్థ ఏదంటే యేసు మాత్రమే. మీకు అసలు ఏ కమర్షియల్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు నథింగ్ పనికిరావు అసలు, తీసి పక్కన పడేయండి అంతే. అసలు మార్కెటింగ్ ఎలా చేయాలి, ఒక మతాన్ని, ఒక విషయాన్ని ఎలా మార్కెటింగ్ చేయాలంటే మీకు పాస్టర్ల తర్వాతే. సేల్స్ బాయ్స్ గీల్స్ బాయ్స్ ఎందుకు పనికిరారు అసలు. అసలు ఆ అమ్మాయి ఆ ఖతర్నాక్ అందగత్తె, ఆ మార్లిన్ మన్రో అనే ఆవిడ సినిమా స్టార్, చాలా అందంగానే ఉండేది, మంచిగా సినిమాల్లో పాపులర్ అయ్యింది, మూడు నాలుగు సినిమాలకే బాగా పాపులర్ అయ్యింది. తర్వాత తర్వాత సినిమాల్లో అవకాశాలు తగ్గాయి రకరకాల కారణాలతో, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళింది. అయితే అసలు ఆవిడ చనిపోయిన రోజు ఏ కారణంతో చనిపోయింది అనేది పూర్తిగా నిర్ధారణ కాలేదు, కానీ డ్రగ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల చనిపోయింది అని ఒక కంక్లూజన్ కూడా ఇచ్చారు. ఆత్మహత్య చేసుకుందా, హత్య చేయబడిందా అనే యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ జరిగింది. మరి అంత పాపులర్ సినిమా స్టార్ కాబట్టి ఆమె విషయంలో ఈ బిల్లీ గ్రాహం, ఈ పిల్లిగా ఉంటాడు కదా వాడు, వాడు చెప్పుంటాడు నేను ఫోన్ చేశాను అసలు చచ్చిపోద్దని నాకు ముందే తెలుసు అని చెప్పి. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా ఈ ప్రవచనాలు చెప్పే పాస్టర్లు తయారయ్యారు కదా భవిష్యత్తు గురించి బ్రహ్మంగారి లాగా. అలాగే బిల్లీ గ్రాహం కూడా ఒక రాయి వేసి ఉంటాడు, నేను ఫోన్ చేశాను ఆమె పోద్దని నాకు ముందే తెలుసు, దేవుడు నాకు చెప్పాడు, నేను ఫోన్ చేస్తాడు పట్టించుకోలేదని చెప్పి ఒక రాయి వేసి ఉంటాడు. ఆడి ప్రచారం కావాలి. ఇప్పుడు దాన్ని పట్టుకుని వీళ్ళు ప్రచారం చేస్తారు. అసలు ఆ బిల్లీ గ్రాహం గారు చెప్పకపోయినా వీళ్ళు ఇలాంటివి క్రియేట్ చేయగలరు. వీళ్ళు ఎంతకైనా సమర్థులు ఈ పాస్టర్లు. అందుకే the best marketing strategy అంటే యేసు మాత్రమే.